అసలు ఎలా ఉంటుంది అనేది ఒక ట్రై చేయండి. ఒక ప్రయత్నం అయితే చేయాలి కదా మనం. ఆ ప్రయత్నం వచ్చిన తర్వాత
వంట స్టార్ట్ చేసే ముందు నాకు అన్ని బుర్రలోకి అలా తిరుగుతూ ఉంటాయి. ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటాను. ఆ విధంగా నేను ఫాలో అయిపోతాను. గట్టిగా లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చేయండి.
అలాగే చూసే ముందు
హైప్ అనేది వస్తుంది చూడండి, కింద హైప్ అని ఉంటుంది. హైప్ కూడా అట్లా అనేసరి అనుకోండి పాయింట్లు వస్తాయి. పాయింట్ల మీద ఒక్కసారి ఇలా టచ్ ఉంటుంది కదా, అంతే.
మొబైల్ మీ చేతిలోనే
చూసే ముందు ఇలా ఇలా నొక్కేసేయండి, అంతే సరిపోతుంది. మన ఛానల్ కాస్త ముందుకెళ్తుంది. ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మరి అందరికీ తెలియాలి కదా ఫ్రెండ్స్.
అలా చెప్పకూడదు.
నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ఇది వంకాయలు, మా ఊరి వంకాయలు, మజ్జిగ, కొబ్బరి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, వీటితోటే మన వంట ఈరోజు. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే తక్కువ ఆయిల్ తోటి ప్రతిరోజు చేసే వంటలు మీకు చూపిస్తున్నాను. నేను కూడా అవే తింటున్నాను. మా వారికి భలేగా నచ్చేస్తున్నాయండి, చాలా చాలా బాగా నచ్చేస్తున్నాయి తెలుసా మీకు. అందుకనే తక్కువ తక్కువ ఆయిల్ తోటి చెయ్యి, ఎక్కువ ఎక్కువ ఆయిల్ అయితే వేయొద్దు, వేపుడు అయితే అసలు చేయొద్దు, కూరలే చెయ్యి అని చెప్తున్నారు అనమాట. వేపుడు కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి, అంటే మనం చేస్తే ఎక్కువ పట్టదు అనుకోండి, తక్కువే పడుతుంది, కూర కంటే కొంచెం ఎక్కువ పడుతుంది కదా. అందుకని అలా వదిలే, ఇలాగే బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నాయని చెప్పి మా వారు తెగబోడేస్తున్నారండోయ్. అయితే ఈ రోజు మీకు చూపించా కదా నేను ఏమేం చేస్తాను అనేది మీకు అన్ని ఇక్కడ పెట్టేసుకున్నాను, మీరు చూసారు. ఇదిగోండి వంకాయలు, ఊరి నుంచి తెచ్చిన వంకాయలు అండోయ్. ఊరి నుంచి తెచ్చిన వంకాయలు కాదు, తేలేదు, ఇక్కడే కొన్న ఊరు వంకాయలు అన్నమాట. ఇదిగోండి ఈ వంకాయలు చాలా బాగుంటాయి, పెద్దగా గిజలుండవండి, రుచి కూడా చాలా బాగుంటుంది. మా అందరికీ ఇవే ఇష్టం. మీకు ఏవి ఇష్టమో కామెంట్లో తెలియజేసేయండి. ఈ రోజు వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నానండి. వంకాయ కూర ఎప్పుడు చేసినా బోర్ ఉండదండి. ప్రతిరోజు వంకాయ కూర చేసి పెట్టినా కూడా వద్దు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు మా ఇంట్లో అనమాట. వంకాయ కొత్తిమీర కారం, వంకాయ ఉల్లికారం, వంకాయ వేపుడు కారం, వంకాయ శనగల కారం, వంకాయ అదేంటది పనస గింజలు, ఈ వంకాయ అల్లం పచ్చిమిరపకాయ రకరకాలు చేసుకోవచ్చండి. ఇంకోటి చెప్పనా, వంకాయ ఆవకాయ కూర చేసుకోవచ్చండి. మీ దగ్గర పాత ఆవకాయ ఉందనుకోండి, ఆ పాత ఆవకాయని వంకాయలో కూర చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్లో ఉందండి, మీకు కావాలంటే మళ్ళీ కూడా చేసి చూపిస్తాను నేను. కామెంట్లో పెట్టండి కావాలా ఏంటనేది. మీకు నేర్చుకోవాలని అనుకుంటున్నారు అనుకునే వాళ్ళు కామెంట్లో పెడితే నేను మీకోసం మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తాను, సరేనా? అయితే ఈ వంకాయలు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో తీసాం కదా, ఫ్రిడ్జ్లో చేసిన తర్వాత మరి ఒక అరగంటనా దానికి పాపం రెస్ట్ ఇవ్వాలి, చల్లగా ఉంటాయి కదా. అందుకని శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు నీళ్ళు వేసుకుని నానబెట్టేశానండి. ఉప్పు వేసుకుని నీళ్ళలో నానబెట్టాను అనమాట. ఇలా వదిలేసాను, అరగంట పైన అయిపోయిందిలేండి. ఇవన్నీ శుభ్రంగా కట్ చేసేసుకుని మనం అతి తక్కువ ఆయిల్ తోటి వంట చేసేసుకుందాము. మీకు కూడా చూపిస్తాను, నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా చూడండి. చూసి మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయాలి, సరేనా? ఇంతకీ ఎలా ఉంది నా ఫ్రాక్? బాగుందా? నా డ్రెస్ బాగుందా?
కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అయితే ఇక్కడ మజ్జిగ కూడా పెట్టుకున్నానండి. మజ్జిగ కూడా చూసారు. ఈ మజ్జిగతోటి majjiga pulusu చేస్తాను, అతి పలచగా చేస్తానండి. దీంట్లో ఇంకా కొంచెం నీళ్లు పోస్తాను బాగాను, ఎందుకంటే మరి పెరుగులు మజ్జిగలు ఎక్కువ తినొద్దని చెప్పారు డాక్టర్, అందుకని పలచగా మజ్జిగ తాగమని చెప్పారు. సో ఈరోజు మామూలు మజ్జిగ పోసుకొని ఈ majjiga pulusu, అదే మజ్జిగ చారు majjiga pulusu ఏదైనా అనుకోండి, అట్లా దాంతో నేను ఇంకా కొంచెం నీళ్లు పోసి మనం చేసేస్తాం. ఈ గిన్నెతో గిన్నె చేసేస్తాను ఈ కొంచెం మజ్జిగతోటి. కొబ్బరి పెట్టుకున్నాను. కొబ్బరి ఫ్రీజర్లో కొబ్బరేనండి. ఈ కొబ్బరి శుభ్రంగా ఇది కూడా తీసేసి ఒక అరగంట ముందే శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి పెట్టుకున్నాను. అప్పుడు ఈ ఐస్ అంతా పోతుంది కదా, ఇలా పెట్టేసుకున్నాను. అయితే ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్క పెట్టుకున్నా. ఏమేం చేస్తానో చెప్తాను. కొత్తిమీర కూడా ఇక్కడ శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నానండి. ఇంతకీ వంకాయ కొత్తిమీర కారం కూరండి, చాలా తక్కువ ఆయిల్తో చూపించేస్తాను మీకు. అలాగే మనకి majjiga pulusu కూడా ఎలా చేయాలో, అసలు ముక్కలు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. <laughs> ముక్కలు లేకుండా కాదులేండి, వంకాయలు పడేద్దాం, వంకాయ majjiga pulusu చేసుకుందాం, సరేనా? అసలు ముక్కలు లేకుండా అనుకున్నాను, కానీ వంకాయలు ఎక్కువైపోతాయండి మాకు. అందుకని మా మజ్జిగ పులుసులో ఓ 2-3 వంకాయలు వేసేసి majjiga pulusu చేద్దాం, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వంట స్టార్ట్ చేద్దామా? రండి రండి. మరి చూసే ముందు లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? హైప్ ఉంటుంది ఫ్రెండ్స్, హైప్ అనేది ఒకసారి ఇలా నొక్కేసేయండి, నొక్కితే పాయింట్లు వస్తాయి. పాయింట్లు వస్తే నా దానికి ఆ ఛానల్కి కొంచెం గ్రో అవుతుంది. ఎవరైనా సరే మీరు ఏ ఛానల్ చూసినా కూడా హైప్ అనే ఆప్షన్ వస్తుందండి, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా. నచ్చిన వాళ్ళు హైప్ నొక్కి వాళ్ళకి పాయింట్లు ఇవ్వండి. నా దానికే కాదు, నాకు అంత స్వార్థం ఏమీ లేదు. ఎవరి ఛానల్ చూసినా సరే మీరు హైప్ అనే ఆప్షన్ వచ్చింది అనుకోండి, ఒక్కసారి వాళ్ళకి హైప్ చేసి పాయింట్లు ఇస్తే కనుక వాళ్ళ ఛానల్ కొంచెం ఇంకా కొంచెం ఓ 10 మందికి, ఓ 20 మందికి, లేదా పెద్ద పెద్ద ఛానల్స్ అనుకోండి ఓ 1000 మందికి, ఓ 1,00,000 మందికి కనిపిస్తుంది అన్నమాట. నేను చిన్న యూట్యూబర్ కాదండి, చాలా చిన్న యూట్యూబర్ని. నన్ను కూడా మీరు ఎంకరేజ్ చేసేయండి. ఇంతవరకు చేసిన వాళ్ళందరికీ సపోర్ట్ చేసిన, మీ ఎంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఇంకా స్టార్ట్ చేద్దాము, వచ్చేయండి. అయితే నేను ఏం చేస్తానంటే, ఇది ఉప్పు నీళ్ళలో తరుక్కోవాలండి. వంకాయ ముక్కలు ఉప్పు కొద్దిగా పసుపు వేసుకుని కట్ చేసేసుకుని పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, వంకాయలు అయితే తరిగేసుకుని పెట్టుకున్నా. ఇట్లాగా ఉప్పు పసుపు వేసుకుని తరిగేసి పెట్టేసుకున్నా. ఇది పక్కన పెడదాం. అయితే ఇప్పుడు మనం majjiga pulusu చేద్దాం అనుకున్నాం కదండి, వంకాయ majjiga pulusu. వంకాయలు majjiga pulusu కోసం వంకాయలు కూడా, ఈ వంకాయలు కూడా ఒక 2 వంకాయలు తరిగాను. దీంట్లో వేసేసుకుని కొంచెం నీళ్లు వేసేసుకుని ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, ఉప్పు వేసేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని ఇలాగా ఉడికి చేసుకుందాము. స్టవ్ మీద పెడతాను.
ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మిక్సీ పట్టుకోవాలి కదండి, దీనికోసం అని చెప్పి ఈ అల్లం ముక్క majjiga pulusu కోసం, అలాగే పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. అలాగే నేను ఎప్పుడు కూడా కరివేపాకు కూడా వేస్తాను, కంటికి మంచిది, మన జుట్టుకి మంచిది కదా, అందుకని కొద్దిగా కరివేపాకు, అలాగే కొబ్బరి, దీంట్లో ఇప్పుడు కొంచెం శనగపిండి, ఇదిగోండి ఒక్క స్పూను శనగపిండి. ఎందుకంటే ఈ majjiga pulusu పలుచగా ఉంటుంది కదండి, అది అతుకున్నట్టు ఉండదు, విడివిడిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. కాస్త ఈ శనగపిండి వేసామంటే కొంచెం అతుకున్నట్టు ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కాకపోతే వేసుకోవాలండి ఖచ్చితంగా, బియ్యపిండి కానీ ఇలా శనగపిండి కానీ వేసుకుంటేనే మీకు విరిగిపోకుండా ఉంటుంది, మజ్జిగ విరిగిపోకుండా ఉంటుంది అనమాట. మజ్జిగ ఇలా వేసేటప్పటికి విరిగిపోతుంది కదా, అందుకోసం అని చెప్పి శనగపిండి వేస్తారు. చూసారా ఎంత వివరంగా చెప్తున్నానో? ఇంకా అర్థమవుతుంది కామెంట్లో అడగండి, చెప్పేస్తానే. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి కదా, మిక్సీ పట్టుకోవాలంటే మిక్సీ అవ్వదు కాబట్టి ఇది మజ్జిగ ఉంది చూసారు, ఈ మజ్జిగ ఇందులో పోసేద్దాం. నేను పలచగానే చేస్తానని చెప్పాను కదా మీకు, అందుకోసం అని చెప్పి మజ్జిగ వేసే నీళ్ళకు బదులు మజ్జిగ పోసుకుని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవడం. అది అయిపోయిందండి. అయిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు ఈ మజ్జిగలో వేసేసుకోవాలి. ఇది ఇంకా పూర్తిగా నలగలేదు, చిన్న జారు అయితే బాగా నలిగిపోయేది, ఇది కొంచెం పెద్ద జారు కదా, ఇది ఎక్కువగా ఇంకా ముక్క ముక్కలు ఉండిపోతాయండి. ఆ ముక్కలు మా కొబ్బరి ముక్కలు ఉన్నాయి, ఏం పర్వాలేదండి, మజ్జిగలో ఉడికితే బాగుంటుంది. అరే చూసారా, నేను స్టవ్ మీద పెట్టాను కానీ స్టవ్ వెలిగలేదు, ఇట్లా ఉంటుంది మనతో. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది కూడా వేస్ట్ చేయడం ఎందుకు, నీళ్ళు పోసేసి దీంట్లో పోసేద్దాం, మొత్తం తోలిచేసి పోసేసుకుందాం.
ఇది అయిపోయింది, ఈ పక్కన పెడదాం. దీంట్లో మనం దాంట్లోనే ఉప్పు వేసుకున్నాం, కొంచెం ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకున్నాం. దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు వేసేద్దాం. మజ్జిగ అయితే కాస్త పుల్లగా ఉందండి, ఇది పుల్లటి మజ్జిగ కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. అయినా సరే మీరు చూసుకుని వేసుకోండి, తర్వాత వేసుకుంటే బెటర్. ఎందుకంటే చూసుకుని టేస్ట్ చేసి వేసుకున్నారే అనుకోండి ఉప్పు ఎక్కువైపోకుండా ఉంటుంది అనమాట. ఉప్పుతో చాలా తలకినప్పుడు ఉప్పు ఎక్కువైపోయింది అనుకోండి బీపీ జమ్మని పెరిగిపోద్ది అనమాట. అయితే ఇది పక్కన పెడదామండి. చిన్న జారు లేదు కానీ అంటల్లో ఉందన్నమాట, అవ్వలేదు. నేను కడిగేసుకున్నాను దీన్ని శుభ్రంగా. మిగిలిన కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి ముక్కలు ఇందులో వేసేసుకుని పాలల్లాగా చేసేసుకుందామండి. కొబ్బరి పాలతో చేసిన వంకాయ కూర సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలా పల్చగా చూపిస్తాను, నేను చేయబెడతా. అయినా కొంచెం కొంచెం కొబ్బరి ముక్కలు ఉండిపోయాయండి, ఏం కాదులేండి, వంకాయ కూర బాగుంటుంది. ఇదిగో మీరు ఏం చేస్తారంటే ఇది వడపోసేసుకున్నా పర్వాలేదు, నేనైతే వడపోసుకో ఇలా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే వడపోయాను, ఎందుకంటే ఆ పిప్పంతా పోతుంది కదండి, ఫైబర్ కదా, ఆ ఫైబర్ ఎందుకు మనకి వంటికి ఫైబర్ అవసరం కాబట్టి నేను వడపోయాను. మీకు కావాలనుకుంటే శుభ్రంగా వడపోసేసుకుని పిప్పంతా ఇలా పిండేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ పాలుని పక్కన పెట్టుకోండి. ఇలా చేయాలి అనుకునే వాళ్ళు. నేనైతే వడపోయాను, ఈ ఫైబర్ తోటి నాకు కావాలి. ఇప్పుడు దీన్ని కూడా కొత్తిమీర కూడా వేసుకోవాలండి, కొత్తిమీర పచ్చిమిరపకాయలు. సరే దీంట్లోనే వేసేస్తాను, ఎలా నలిగితే అలాగే నలిగింది. ఇది ఏం చేస్తానంటే కొబ్బరి పాలని మనం ఇందులో వంపేసుకుందాం. ఇంకా కొబ్బరి ఉంది, చేయి పెట్టకపోతే పల్లవు. ఇదిగోండి. సరే ఈ కాస్త కొబ్బరి ఉన్నా ఏం కాదులేండి, మనం ఎలాగో కూరలో వేసేదే కాబట్టి ప్రాబ్లం లేదు. వంకాయ ముక్కలు ఉడికిపోతున్నాయి.
పచ్చిమిరపకాయలు చూసుకుని వేసుకోండి, మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. ఎందుకంటే ఎక్కువ కారం అనుకోండి, మేము ఎక్కువ కారాలు తినలేము కాబట్టి కొంచెం చూసుకుని వేసుకుంటాను నేను. కాకపోతే కొబ్బరి పాలు వేస్తాం కాబట్టి కాస్త తీపి వస్తుంది, చూసుకుని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి కారం. మిక్సీ పట్టేద్దాం. ఇది కూడా అయిందండి. ఎట్లా కొట్లా కలిగింది, మిరపకాయలు ఇంకా నలగలేదు, కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ జార్లో పెద్దగా నలగదు చెప్పాను కదా, చిన్న జార్లో అయితే చక్కగా బాగా నలిగిపోద్ది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అలాగే ఉన్నాయి. ఓ రెండు ముక్కలు చీల్చేస్తాను ఇలా చేతితోటి, అంతే, ఇలాగే చేస్తానండి. సరే ఇది పక్కన పెడదాం. ఇవన్నీ మనకి రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు దగ్గరగా రండి, కూర చేయడం చూపిస్తా. వంకాయలు కూడా ఉడుకుతున్నాయి, చూస్తారండి.
ఇదిగోండి వంకాయ ముక్కలు ఉడుకుతున్నాయి చూసారా, ఉడికిపోయాయి ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు. ఇదిగోండి ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది చూసారా. చాలా తొందరగా ఉడికిపోతాయండి ఈ వంకాయలు అయితే, భలేగా నచ్చుతాయి మాకైతేను. పెద్ద గిజరేమి ఉండవు, లైట్గా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ పులుసు కోసం అని చెప్పి ఇదిగోండి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, ఆ తర్వాత అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాం చూసారా. ఉప్పు పసుపు కూడా ఇందులో వేసేసుకున్నాం. ఒక్కసారి ఇలా కలిపేసేసుకుని మనం దీంట్లో వేసేసుకుందామండి. ఇదనమాట. ఇట్లా ఒక్కసారి మనం కలిపేసుకుంటే వంకాయ మజ్జిగ పులుసు అలా ఉడుకుతూ ఉండాలి. ఉడికిన తర్వాత మనం చివర్లో పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు కూడా వేయించేసుకుంటాను. వేయించుకున్న తర్వాత కాస్త ఇంగు వేసుకుంటే బాగుంటుందండి.
దీంట్లో చూపిస్తాను. ఏం
నేను ఇంగు కూడా వేస్తాను, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఓకేనా. అయితే అలా మరుగుతూ ఉంటుంది. దీన్ని దీంట్లో గరిటె పెడదాం. ఇప్పుడు మనం కూర చేసుకుందాం. కూర కోసం అని చెప్పి నేను ఈ ప్యాన్ పెట్టేసుకున్నానండి. దీంట్లో చేసేస్తాను, కుక్కర్లో చేసేస్తాను. కుక్కర్ కర్రీ, వంకాయ కుక్కర్ కర్రీ అంటే మనకు తక్కువ తక్కువ ఆయిల్ కావాలి కదా, అందుకని దీంట్లో వేసేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాక ఉన్నట్టుండి సడన్గా జలుబు చేసేసిందండి, ఎందుకో తెలియదు.
ఇదిగోండి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాము, వేడైంది. ఇందులో పోపు అది ఏం లేదండి, పోపు లేకుండా చేస్తున్న వంకాయ కూర అనమాట. ఇదిగోండి దీంట్లో కొంచెం కరివేపాకు, కరివేపాకు నాకు ఇష్టం కాబట్టి కరివేపాకు వేసేసుకుంటాను. పోపు అంటే కనుక జస్ట్ ఆయిల్ ఏం వేయలేదు చూడండి, దీంట్లో ఆయిల్ ఏం వేయలేదు. ప్యాన్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ లేకుండానే చేస్తాను అనమాట. అయితే దీంట్లో కొంచెం జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ కారం ఉంది కదా, కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసుకున్నది ఇందులో వేసేద్దాం.
ఇలా కాస్త వేయించుకోండి. ఈ పచ్చిదనం పోయే వరకు కొంచెం ఇలా వేయించుకోండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. మనం ఉత్తి బుక్కట్లో వేసుకున్నాం కదండి, తొందరగానే వేగిపోతుంది. ఇప్పుడు మనం ఇదిగోండి కొబ్బరి పాలు వడపోసుకోకుండా పెట్టిన కొబ్బరి పాలు వేసేద్దాం. పచ్చిమిరపకాయ ఘాటు బాగా వస్తుంది. ఇదిగోండి పులుసు అయితే మరిగిపోతుంది. వీటన్నిటిలో కూడా కొంచెం నీళ్లు పోసేసుకుని ఇలా తొలిచేసుకుని ఇదిగోండి మిక్సీ జార్లో పోసేసుకొని నీళ్లు. ఆ తర్వాత ఇది ఉంది కదా, దీన్ని మాత్రం ఎందుకు వేస్ట్ చేయాలి. సారీ, ఇలా వేసేసుకోండి. ఉప్పు, అలాగే పసుపు. కాస్త హై ఫ్లేమ్ పెట్టేసేయండి దీన్ని. ఇలాగా కొంచెం కలిపేసేయండి. ఇప్పుడు ఏం చేద్దాము, ఒక్కసారి టేస్ట్ చేద్దాం. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. నేను టేస్ట్ చేస్తాను, మీరు చూసుకుని చేస్తారో చూసుకోకుండా చేస్తారో మీ ఇష్టం అది. ఒక్కసారి కలిపేసేసుకుందాం. బాగుందండి. ఇక్కడ కొంచెం ఉప్పు ఎక్కువైంది, ఎందుకంటే మనం ముక్కలు వేస్తాం కదా, ఆ ముక్కల్లోకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు కాస్త కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఈ వంకాయ ముక్కలు దీంట్లో వేసేద్దాం. గమనించారా, ఉప్పు అనేది దీంట్లో ఆయిల్ అనేది అస్సలు వేయలేదు, గమనించారు కదా. కాకపోతే కూర స్టార్ట్ చేసే వెంటనే వంకాయ ముక్కలు వేసేయాలండి. ముందు నుంచి వంకాయ ముక్కలు తరిగేసి తక్కువ పెట్టుకోకండి, మీరు చేసే ముందే తరుక్కుని పెట్టుకోండి. ఈ వంకాయలన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. సరేనండి. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటి అంటే కుక్కర్ మూత పెట్టేయడమే. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాం.
ఒక చుక్క ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి ఇంగువ వేసుకున్నాను, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి వేయించేసుకున్నాను. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. ఇలాగా వేయించుకున్నాను. ఈ పులుసు కాస్త మరుగుతోంది చూడండి. మరిగిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు మరిగిన తర్వాత ఈ పోపుని ఇందులో వేసేసుకుంటాను. చివరగా కొత్తిమీర కూడా వేసేస్తాను.
మంచి వాసన వస్తుంది. వాసన వేస్తే ఆకలేస్తుంది. పోపు వేసేసుకున్నాను, అలాగే పైన కొత్తిమీర కూడా వేసేసాను. ఇది తీసేసి ఆ పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ముద్దపప్పు కూడా పప్పు వేయించేసుకున్నాను. వేయించుకుని కొంచెం ఇట్లా పసుపు వేసేసుకుని పెట్టేస్తాను అనమాట. కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇది ఒక 4-5 విజిల్స్ వస్తే ఉడికిపోతుందండి. మనం చూసుకోక్కర్లేకుండా ఉడికిపోతుంది అనమాట. ఇది ఇంకా చల్లగా అవ్వలేదు, చల్లగా అయిన తర్వాత చూద్దాం. కుక్కర్ అయితే చల్లగా అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. వావ్, వంకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయండి. సూపర్. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇంతవరకు ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు మనం. ఆయిల్ అవసరం అంటారా, వేయమంటారా? ఎందుకంటే ఇలా ఉంచేసుకుంటే అయిపోతుందేమో కదా. వేయలేండి, వేద్దామని తెచ్చాను. ఒక్క చుక్క వేద్దాం అనుకున్నాను, కొంచెం ఒక పావు టీ స్పూన్ వేద్దాం అనుకున్నాను. ఆ మాత్రం వేయకపోతే వచ్చే నష్టం ఏమి లేదులేండి, మాకే కదా తినేస్తాం. మీకు కావాలనుకుంటే కనుక కొద్దిగా నెయ్యి వేసుకోండి, అదే నువ్వు ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుంటారో 2 స్పూన్లు వేసుకుంటారో, మీరు పావు కిలో వేసుకుంటారో అది మీ ఇష్టము. మీరు ఫస్ట్ పోపు వేయించేటప్పుడు నేను కరివేపాకు ఇవి వేసా చూసారా, అప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, మీ మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే దీంట్లో ఇంకా ఆయిల్ వేసి తెచ్చుకోలేదు, తీసి చాచిస్తాను దీన్ని. కాస్త దీన్ని ఏం చేస్తానంటే మళ్ళీ ఒక్కసారి నీరు ఉంది కదండి, కొంచెం ఇలా వెలిగించేసి కొంచెం సేపు ఎగరనిచ్చేస్తాను. ఆ నీరు కాస్త కొంచెం ఎగిరిపోతుంది అనమాట. కొంచెం ఇప్పుడు చూడండి ఇట్లా ఇలా ఉంది కదా, ఆ నీరంతా ఎగిరిపోతుంది. ఉండండి, నాకు ఇంకా అసలు ఆగట్లేదు, టెంప్ట్ అయిపోతున్నాను. కొంచెం రుచి చూద్దాము, ఎందుకంటే ఉప్పు అనేది నేను ముందు కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసుకున్నాను, వంకాయ ముక్కలు కూడా సరిపోవాలని. ఇప్పుడు నేను టేస్ట్ చేసేస్తాను. కొబ్బరిపాల మజాకానా అదిరిపోయిందండి. ఎవరు చెప్పారండి వంకాయ కూరకి చాలా ఆయిల్ పడుతుందని? మామూలుగా అయితే పడుతుంది అనుకోండి. చూసారా అద్దరహో. కాసేపు ఇలా మరగనియండి, కొంచెంసేపు పీల్చుకుంటుంది. ఇలా ఉంచుకున్నా ఏం పర్వాలేదు, కానీ మనం కలుపుకోవడానికి చక్కగా గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది. కాకపోతే కాస్త కొంచెం సేపు మరగనిద్దాం. ఇక పప్పు కూడా అయిపోయింది చూడండి, నీళ్ళైతే ఎగిరిపోయినాయి. మనం దీన్ని తీసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఫైనల్గా మన వంటలు రెడీ అయిపోయినాయి. 3 రకాల వంటలు, 3 రకాల వంటలకి ఎంత ఆయిల్ పట్టిందో చెప్తే షాక్ అయిపోతారు మీరు, నిజం చెప్తున్నాను. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ పట్టిందండోయ్. అది కూడా ఎందులో పట్టింది అనుకున్నారు? ఇదిగోండి, ఈ మజ్జిగ పులుసులో పోపు వేయడానికి పావు టీ స్పూన్ ఆయిల్ వాడాను అనమాట.
అయితే మీరు మజ్జిగ పులుసుల్లో నెయ్యి వేసుకోవాలనుకున్న వాళ్ళు నెయ్యి వేసుకుని పోపు పెట్టుకోండి, అదిరిపోతుంది అనమాట. నేను కొన్ని కారణాల వల్ల నెయ్యి వాడట్లేదు అని చెప్పాను కదా, అందుకని నేను ఆపేసాను. అయితే అది వరకు వీడియోలు అన్నీ చూసారంటే కనుక పప్పులోను, మజ్జిగ పులుసుల్లోను, తర్వాత పప్పు పులుసులోను అన్నింటిలోనూ కూడా నెయ్యే పోపు పెట్టేదాన్ని. ఇప్పుడైతే నెయ్యి తగ్గించేసాను, వాడట్లేదు దీంట్లో అలా అనమాట. ఆ పావు టీ స్పూన్ ఆయిల్ తోటి సరిపెట్టేసాను. ఇది మజ్జిగ పులుసు ఉన్నప్పుడు ఖచ్చితంగా ముద్దపప్పు ఉండాలండి. ఈ ముద్దపప్పు మజ్జిగ పులుసు కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా మీకు కావాలంటే కొంచెం ఆవకాయ కూడా పక్కన పెట్టేసుకోండి. ముద్దపప్పు ఆవకాయ అద్దరిపోతుంది, దానికి ఇంకా అసలు ఆ కాంబినేషన్ తిరిగే లేదనమాట. మేము తినాం కాబట్టి మాకు ఈ మూడే సరిపోతాయి కాబట్టి ఇంకా అసలు ఆవకాయలు తినట్లేదు, నిలువ పచ్చడి తినట్లేదు. సో వాటిని ఆపేసాం అనమాట అలాగా. అయితే ఇదిగోండి అసలు సిసలైంది మీకు చెప్పాలి ఇప్పుడు నేను ఖచ్చితంగా. మీరు చూశారు, వీడియో మొత్తం చూశారు. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదండి, నమ్ముతారా మీరు? వంకాయ కూరలో ఆయిల్ లేకుండా బాగుంటుందా అని మీరు అనుకోవచ్చు. నిజమండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా చేసిన వంకాయ కూర, వంకాయ కొత్తిమీర కారం కూర విత్ ఇది కొబ్బరి పాలతో చేసిన వంకాయ కూర అండి. కొబ్బరి పాలు పోసి చేస్తే అసలు ఆ రుచి చాలా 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 బాగుంటుంది. మీలో ఎంతమంది తెలుసో కామెంట్లో తెలియజేయండి. అందుకని నేను ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడకుండా చేసిన వంకాయ కూర చపాతీ, రోటీ, పూరి, పుల్కా, రైస్లోకి అసలు అద్భుతం అంటే అద్భుతం అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫుల్ వీడియో చూడండి. సగం సగం చూసి మళ్ళీ అలా అది ఇలాగా ఇది ఎలాగా అని కాకుండా ఫుల్ వీడియో చూసి మీకు ఏదైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి. నేను కామెంట్లో తప్పకుండా మీకు ఆన్సర్ ఇస్తాను. నేను ఇది ఎలా ఉందో చూసి తప్పకుండా ట్రై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఆయిల్ మీరు తింటూ ఉన్నా కూడా ఆయిల్ లేకుండా అసలు ఎలా ఉంటుంది అనేది ఒక ట్రై చేయండి. ఒక ప్రయత్నం అయితే చేయాలి కదా మనం, ఆ ప్రయత్నం అనేది చేయండి. నేను కూడా అలా చేసిన ప్రయత్నమే అనమాట. చాలా చాలా బాగుంది. అసలు వంకాయ కూరలో ఆయిల్ లేకుండా చేస్తే ఎలా ఉంటుంది అనేది నాకు మైండ్లో వచ్చింది అనమాట. వచ్చి రావడంతో ఇవాళ ఇంట్లో వంకాయలు ఉన్నాయి, చక్కగా చేసేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఆలోచనలు అన్నీ వస్తాయండో. ఆ గదిలో ఉన్న తర్వాత ఎన్ని ఆలోచనలు వచ్చినా కూడా మనం అది పట్టించుకోం. ఇక్కడికి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేసే ముందు నాకు అన్ని బుర్రలోకి అలా తిరుగుతూ ఉంటాయి. ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అనుకుంటూ ఉంటాను. ఆ విధంగా నేను ఫాలో అయిపోతూ ఉంటాను అనమాట. ఇదండి నేను చెప్పదలుచుకున్నది. <laughs> కొత్త వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇది వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. కొలెస్ట్రాల్ తగ్గాలి అనుకునే వాళ్ళకి కూడా సూపర్ హెల్ప్ అవుతుంది. ఈ రోజు మన వంటల్లో ఏముంది చెప్పండి, ఒక పావు టీ స్పూన్ ఆయిల్ తోటే కదా మనం వంట అంతా ఫినిష్ చేసేసాము. నచ్చిందా మరి? నచ్చితే గట్టిగా లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే చూసే ముందు లైక్ ఇచ్చేయండి. హైప్ అనేది వస్తుంది చూడండి, కింద హైప్ అని ఉంటుంది. హైప్ కూడా అట్లా అనేసరి అనుకోండి పాయింట్లు వస్తాయి. పాయింట్ల మీద ఒక్కసారి ఇలా టచ్ చేసేయండి అంతే. మీకు ఏమంత ఖర్చు కాదు ఫ్రెండ్స్, చాలా ఈజీ అనమాట. అసలు ఒక పైసా కూడా ఖర్చు లేని పని. ఫోను మీ మొబైల్ మీ చేతిలోనే ఉంటుంది కదా, అంతే. చూసే ముందు ఇలా ఇలా నొక్కేసేయండి అంతే, సరిపోతుంది.
మన ఛానల్ కాస్త ముందుకెళ్తుంది. ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మరి అందరికీ తెలియాలి కదా ఫ్రెండ్స్, తెలియాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి, మనందరం హ్యాపీగా ఆరోగ్యంగా నవ్వుతూ ఉండాలన్నదే నా కోరిక. ఇంతేనండి, ఈ వీడియో ఎక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోండి. <laughs> అలా చెప్పకూడదు, నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ఇది లాస్ట్ డైలాగ్. ఉంటా, బాయ్.